재미ensive Dan About 5 minutes అరే అలా లాలి కామ్రేడ్ పాలచెట్టి జీవి నరసెల నాయకత్వం మద లాలి కామ్రేడ్ పాలచెట్టి జీవి నరసెల నాయకత్వం మద లాలి కామ్రేడ్ పాలచెట్టి జీవి నరసెల నాయకత్వం జై కామ్రేడ్ పోరాటం రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పోరాటం కాదు ఏ ఐటీ ఆర్టీసీ యాజమాన్యం ఆర్టీసీకి సంబంధించినటువంటి ఖరీదైన స్థలాలన్నింటినీ కూడా ఈవేళ ప్రైవేటు సంస్థలకు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు ఇచ్చే దాని మీద మరి రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పులుపు మేరకు ఈ యొక్క ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతూ ఉంది మరి ప్రెస్ మీట్ల అనంతరం కూడా మా రాష్ట్ర కమిటీ ఏ పిలిపించినా ఈ జిల్లాలో చూసే తప్పకుండా ఆశించడానికి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏటీపీటెడ్ ఎంప్లాయీస్ ఉన్న నాయకత్వాలు సిద్ధంగా ఉన్నాయని మీ ద్వారా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా మరి ఏదైతే గవర్నర్ గవర్నర్ పేట వన్ అండ్ డ్యూటీ పోలో ఉన్నటువంటి నాలుగు ఎకరాల పద్దెనిమిది జంతుల స్థలాన్ని సుమారుగా వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి స్థలాన్ని మరి వేళ నూరు సంస్థకు తొంభై తొమ్మిది సంవత్సరాలు తీసుకోవడానికి ప్రభుత్వం మరి జివో నెంబర్ నూట ముప్పై ఏడు అని ఒక జివో ఇచ్చింది వెంటనే మరి ఆ జివోని రద్దు చేయాలి కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే స్థలాలు ఉందో దాన్ని ఆర్టీసీకి ఉపయోగించుకోవాలి మరి గవర్నర్ గవర్నర్ సుమారుగా మరి వంద సర్వీసులతోటి ఒక మూడు వందలు నాలుగు వందల కార్మికులతో గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి డిపో మరి ఆ డిపోని అణస్ విధంగా మరి ప్రభుత్వం తీసుకున్న చర్య తప్పని మేము తెలియజేస్తా ఉన్నాం అలాగే మరి విశాఖపట్నంకి సంబంధించి స్టీల్ సిటీ గాజు ఒకటి ఏదైతే ఉందో దాన్ని కూడా తరలించి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆ యొక్క డిపోని మరి స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి యొక్క స్థలాన్ని దాని మీద కూడా మరి కసరత్తులు జరుగుతాయని మాకైతే సమాచారం ఉంది దాని గుర్తు పూర్తిగా విరమించుకోవాలి అలాగే మరి ప్రభుత్వం నుంచి కార్మికులకు రావాల్సినటువంటి రాయితీలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి కూడా కోరిక మరి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వంగా ఆర్టీసీ ఉద్యోగస్తులను కూడా ఓటు వేయడం జరిగింది మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఇచ్చినటువంటి హామీలు కార్మికులు రావాల్సినటువంటి పిఆర్సీ బకాయిలు కానివ్వండి నూతన పిఆర్సీ విధానాన్ని కానివ్వండి మరి వెంటనే అమలు చేయాలి మరి వేళ ప్రభుత్వం ఈ ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలకు ప్రీ బస్సు మహిళా శక్తి స్కీమ్ అని మరి తెరపైకి తీసుకొచ్చింది దానికి అనుగుణంగా కొత్త బస్సులు కావాలి దాని సరిపడేటటువంటి స్టాఫ్ కండక్టర్లు కానివ్వండి డ్రైవర్లు కానివ్వండి మెకానిక్ లు కానివ్వండి ఎక్కడెక్కడ రిక్రూట్ చేయట్లేదు అందరూ రిటైర్ అయిపోవడం వల్ల స్టాఫ్ చాలా తక్కువగా సూచించబడ్డారు ఇప్పుడు ఈ స్కీమ్ పెడతంటే బస్సులు నడపాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి అన్ని కూడా పాత ఏ ఉన్నాయి కిలోమీటర్లు అయిపోయినటువంటి బస్సులనే వాటిని రీమోడల్ చేసి వేళ రోడ్ల మీదకి వదిలేటటువంటి పరిస్థితుల్లో మరి యాజమాన్యం ఉంది మరి రేపన్న రోజుని ఈ పథకం అమలు అయిన తర్వాత రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత బస్సు ఆగిపోతే దాని ప్లేస్ లో మళ్ళీ బస్సు ఇచ్చేటప్పుడు రీప్లేస్ ఇచ్చేటువంటి పరిస్థితులు కాదు ఏడీపోలను కూడా లేవు మరి ఆ పథకం పూర్తిగా అమలు జరగాలంటే మరి ప్రభుత్వం వెంటనే కొత్త బస్సులు సప్లై చేయాలి సప్లై చేసిన తర్వాత ఈ స్కీమ్ అమలు చేసుకుంటే బాగుంటుందని మేము మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం ఐఆర్ కూడా ప్రకటిస్తామని మన కూటమి ప్రభుత్వం అప్పుడు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలు హామీ ఇవ్వడం జరిగింది మరి దానికి అనుగుణంగా మరి ఉద్యోగస్తులందరూ కూడా అన్ని కేటగిరీల ఉద్యోగస్తులందరూ కూడా మరి గౌరవ ప్రభుత్వాన్ని మేము మద్దతు తెలియజేయడం జరిగేసింది మరి గౌరవ ముఖ్యమంత్రి వైద్యులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వైర్లు కూడా ఇప్పటికైనా కార్మిక సమస్యల మీద ముందుకొచ్చి మీరు అమలు చేసే స్కీముల కంటే ముందు కార్మికులకు రావాల్సిన రాయితీలను అమలు చేస్తే కార్మికులు కొంత సంతోషించే విధంగా ఉంటారని మరి సమావేశం ద్వారా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నాం మరి ముఖ్యంగా ఇవాళ భీమవరం పట్టణానికి సంబంధించి భీమవరం ఆర్టీసీ డిపో పరిధిలో ఆర్టీసీ స్టాప్ కోటస్ ఉంది మరి దాని కనీసం ఎవరికైతే తెలియజేయకుండా స్టాప్ కోటస్ అన్ని కూడా బలవంతంగా కార్మికులు నివాసం ఉంటారు ఉన్నటువంటి ఆ కోటర్స్ బలవంతంగా ఖాళీ చాలా నోటీసెస్ ఖాళీ చేయించి ఆ కోటర్స్ అంతా కూడా శిథిలం చేయడం జరిగింది ఏదైతే శిథిలం చేశారో ఆ కోటర్స్ స్థానంలో మళ్ళీ నూతన కోటర్స్ నిర్మించి కార్మికులకు అందుబాటులో ఉండేలాగా మీరు ఏదైతే కార్మి యొక్క జీతాన్ని హెచ్ఆర్ ఏదైతే కట్ చేసుకున్నారో దాన్ని అమలు చేసే విధంగా కొత్త కోటల్స్ నిర్మించాలని ఏపీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులుగా మరి మేము భీవారం రీజనల్ కమిటీ తరఫున కూడా భీవారం యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాం మీరు ఆ స్థలాన్ని కూడా ప్రైవేట విక్రయించడానికి కొన్ని కసరత్తులు చేస్తారని కూడా తెలియ తెలియవచ్చింది మాకు ఆ కసరత్తు ఏదైతే మీరు దాన్ని విరమించుకొని ఏదైతే బలవంతంగా దాంట్లో నివాసం అంటున్నటువంటి ఆర్టీసీ కుటుంబాన్ని ఖాళీ చేయించారో వాళ్ళకి మళ్ళీ మీరు కొత్త కోట నిర్మించి ఇచ్చే వరకు మరి మా రాష్ట్ర కమిటీ ఆదేశాలతోటి బీవారా కూడా చేర్చి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను తీసుకొస్తామని తెలియజేసేది మరి ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి ఎలక్ట్రికల్ బస్సు అన్నదే ఆర్టీసీ యాజమాన్యమే ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయాలి ఆర్టీసీ కార్మికుల చేత బస్సులు రన్ చేసే విధంగా మెయింటెనెన్స్ అంతా కూడా ఆర్టీసీ పరాయించాలి దాన్ని ప్రైవేటు వారికి దారాదత్తం చేసే విధానాన్ని కూడా మరి ప్రభుత్వం ఇటు యాజమాన్యం కూడా విరమించగానే ఆర్టీసీ కొనుగోలు చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలనుకుంటున్నాం మరి కార్మికులకు రావాల్సినటువంటి డిఏలు మరి అందరూ ఎదురు చూస్తున్నాం కాబట్టి ముఖ్యంగా మరి ప్రభుత్వం ముందుకు వచ్చి రావాల్సిన పెండింగ్ రైతులు ఏ ఉన్నాయో అన్ని ఇచ్చి మరి ఆర్టీసీ కారుణ్య నియమంగా నియామకాలు చేపెట్టే ముందు మరి ఆర్టీసీ రిక్రూట్మెంట్ చేసి కొత్త వ్యక్తులకు కూడా నిరుద్యోగులకి మీరు ప్రభుత్వంలో ఒక హామీ ఇచ్చారు నిరుద్యోగ పరీక్ష చేస్తామని మరి ఆర్టీసీలో చాలా ఖాళీలు ఉన్నాయి కాబట్టి సుమారుగా మూడు వేల ఉద్యోగాలు అన్ని కేటానికి సంబంధించి ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీలు కూడా భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కూడా భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి ఏపీటీడీ ఎంప్లాయీస్ పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటా ప్రభుత్వం కార్మికులకి అధికారంలోకి రాకముందు మా పూర్తి ఏపీ పిటిడి ఎంప్లాయీస్ అందరం పూర్తి మద్దతు తెలియపరిచాం సంతృప్తిగా గెలిపించుకున్నాం ప్రభుత్వ అధికారంలోకి రాకముందు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు మీ ఉద్యోగస్తులందరినీ కడుపులో పెట్టి చూసుకుంటాం మీకు రావాల్సిన బకాయిలన్నీ దశల వారీగా తీర్చి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం మీరందరూ కొద్దిగా ఓపిక పట్టండి అని చెప్పారు అందులో భాగంగా మేము చాలా సంతృప్తి చెంది పూర్తిగా కూటమి ప్రభుత్వానికి మాట తప్పకుండా మిమ్మల్ని బలపరిచి గెలిపించుకున్నాం మీరు వచ్చిన తర్వాత ఈ రోజు ఏదైతే తలపెట్టారో దశల వారీగా ఆర్టీసీ భూముల్ని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్కి ఇవ్వడానికి ఏదైతే సన్నాహాలు పూర్తి చేసుకుంటున్నారో దయచేసి మమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటాం మా కార్మికుల సంక్షేమానికి పెద్దపీటం వేస్తామన్నా మీరు దయచేసి పునరాలోచించి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో కొంచెం ఇంకోసారి ఆలోచించి విరమించుకుంటే మేము అందరం చాలా సంతోషించి ఆనంద భాష్యాలతో మీకు హర్షద్నాలు అని మేము చాలా సిద్ధంగా ఉన్నాం అది మీరు ఖచ్చితంగా గుర్తించాలి మా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా జిల్లాల వారీగా జోన్ల వారీగా ఈ ఏదైతే తొంభై తొమ్మిది సంవత్సరాల లీజు కార్యక్రమం చేపట్టిందో ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకి మంచి మనసును కదలు చేయ కలగ కదలు చేయాలి మనసులను ప్రభుత్వ కూటమి ప్రభుత్వం మనసును కదిలించాలి ఈ ఆలోచనలు విరమించుకునేలా మనం ఖచ్చితంగా మనం వాళ్ళకి మంచి ఆలోచనలు రేకెత్తించాలి ఆర్టీసీ గురించి కానీ ఆర్టీసీ సంస్థ గురించి కానీ గతంలో అనేక అనుభవాలు గుణమాటాలు ఆయన ఎందుకంటే గతంలో ఆయన ప్రభుత్వం పడిపోవడానికి కూడా ఆర్టీసీ కార్మికులే కారణం ఆయన తర్వాత గుర్తించేటప్పటికే ప్రభుత్వం మారిపోయింది మళ్ళీ తిరిగి వాళ్ళ అధికారంలోకి వచ్చారు ఆయన హార్మితో ముందుకు వచ్చినప్పుడు ఆర్టీసీ కార్మికులకి నేను న్యాయం చేస్తాను వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ పెండింగ్లు కానీ లేదా కారుణ్య నియామకాలు కానీ కొత్త బస్సులు తీసుకురావడంలో కానీ నేను ఎంతో కృషి చేస్తానని ఆయన కానీ ఇప్పుడు సంవత్సరం దాటినా కూడా ఆర్టీసీ పట్ల ఎటువంటి వైపురి ఆయన తీసుకోవడం జరగలేదు అలాగే ఆర్టీసీలో చనిపోయిన రిటైర్ అయినటువంటి సిబ్బంది సంబంధించినటువంటి క్లైమ్స్ అవి కూడా చాలా జాప్యం జరుగుతున్నాయి ఎందుకంటే ఆర్టీసీ ప్రభుత్వం కాకముందు ఒక నెల రెండు నెలల్లో రావాల్సినటువంటి అమౌంట్స్ క్లెయిమ్స్ అన్ని వచ్చేసేది ఇవాళ సంవత్సరాల తర్వాత జరుగుతున్నా కూడా రావట్లేదు రెండు వేల ఇరవై పదో చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఇవాళ ఇంకా బకాయిలు ఉన్నాయి అందుత ప్రభుత్వం ప్రధానంగా ఏదైతే ఎంప్లాయీస్ యూనియన్ తీసుకుంటున్న కార్యక్రమం ఉందో ఈ క్యూఆర్సీ బకాయిలు కానీ కొత్త బస్సులు తీసుకురావడం కానీ అలాగే పదిహేనో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయోజన పెట్టడంలో మరి హెల్ప్ స్టైల్ బస్సు తీసుకొస్తా ఉన్నారా తీసుకురావడంలో కానీ ఆయన మంచి దృష్టి పెట్టి ఈ సంస్థనే ఇది ప్రజా సంస్థ పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏర్పడినటువంటి ప్రజా సంస్థనే వేరే బయట ప్రైవేట్ వాళ్ళు పాలు కాకుండా ఈ సంస్థ కాపాడాలంటే ప్రభుత్వమే దీనికి సరైన మంచి నిర్ణయం తీసుకోవాలి